అండి.
హలో.
నాని గారిది ఒక వైలెన్స్ సినిమా వస్తుంది.
అవునండి. అవును.
అంటే కమర్షియల్ సినిమాలన్నీ కూడా ఈ మధ్య కొంచెం వైలెన్స్ పెరుగుతోంది. జనాలు కోరుకుంటున్నారా? లేకపోతే డైరెక్టర్లు అలా తయారయ్యారంటారా?
ఇదే ఇదేంటి ఒకళ్ళని చూసి ఒకళ్ళు అంటే వైలెన్స్ ఉండాలండి. వైలెన్స్‌కి ముందు కొంచెం డ్రామా ఉండాలి.
హ్మ్.
ఆ వైలెన్స్‌కి కారణం ఏంటనేది సరైన బలమైన కారణం ఉంటే ఆ వైలెన్స్ పండుతదండి.
హ్మ్.
ఇప్పుడు అది పక్కనెట్టేయండి. నాకు చ సడెన్‌గా షాకింగ్‌గా అనిపించింది ఏంటంటే 'హిట్ త్రీలో' హిట్ త్రీ ట్రైలర్ వచ్చింది. నాని మొన్నటిదాకా మంచి మంచి సినిమాలు చేసేవాడు.
హ్మ్. హ్మ్.
'హిట్ త్రీలో' వైలెన్స్ ఉన్నా సరే మాటలు, డైలాగులు పక్కకు దెంగే ఈ డైలాగులు హీరోని ఎలివేట్ చేయడానికి ఇవి అనమాట డైలాగులు.
హ్మ్. హ్మ్. ఆ!
ప్యారడైజ్‌లోనేమో లంజా కొడక యొక్క కథ అని చెప్పి చేతి మీద ఏకంగా పచ్చబొట్టు లంజా కొడుకని.
హ్మ్.
అంటే ఈ పదాలు ఇప్పుడు నాకు చెప్పడానికే ఏదోలా ఉంది.
హ్మ్.
అంటే రేపొద్దున్న ఎవరన్నా మా మా వాళ్ళు ఎవరన్నా వీడియో చూసినా ఏంట్రా ఈడు ఈ పదాలు మాట్లాడుతున్నాడు.
ఆ!
అవి ఉన్నాయి. వాళ్ళ వాళ్ళు మాట్లాడిన మాటలు నేను చెప్తున్నాను.
ఆ!
మరి ఇంత దారుణంగా నాని సినిమా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ!
అసలు ఒకనొక టైంలో ఇదేంటి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరో చెప్పారు. ఏమండి మీ మీ మా ఇంట్లో ఆడవాళ్ళందరూ మా మా ఫ్యామిలీ నుంచి ఎంతమంది హీరోలు ఉన్నా సరే నాని గారి సినిమాలను ఇష్టపడతారు, నాని గారి సినిమాలు ప్రత్యేకంగా చూస్తారు, ఆయన ఆరాధిస్తారని చెప్పి చెప్పారు, అభిమానిస్తారని చెప్పారు. అంటే అంత పెద్ద పెద్ద స్టార్ సెలబ్రిటీల కుటుంబంలోనే నానికి ఫ్యాన్స్ ఉన్నారంటే నాని ఎలాంటి సినిమాలు చేయాలండి?
హ్మ్.
అది ఎలాంటి సినిమాలు నాని నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సింది? మరి అతను ఎవరిని రాంగ్ ట్రాక్ డైవర్ట్ చేస్తున్నారో అర్థం కావట్లేదండి. ఆయన కూడా చాలా కష్టపడి వచ్చాడు. ఆయన ఆయన ఫస్ట్లో చేసిన సినిమాలే ఆయన పిల్ల జమీందారు, అసలు మొన్న వచ్చిన జెర్సీ వరకు అన్నీ మంచి మంచి కాన్సెప్ట్స్ బేస్డ్ సినిమాలు తీసుకునేవాడు. ఇప్పుడు ఏంటంటే ఎలాగోలాగా అతను ఎవరు రాంగ్ ట్రాక్, ఏమంటే మీరు ఇలాగ మార్కెట్ మీరు పెంచుకోవాలంటే మీరు ట్రాక్ మార్చాలి అని చెప్పి ఎవరో రాంగ్గా డైవర్ట్ చేస్తున్నారు. అలా ఎలాగే పెద్ద పెద్ద హీరోలు అందరూ చెడిపోవడం కారణం వాళ్ళ కింద ఉన్న ఈ ఎవరు పిఆర్ఓలు ఉంటారు కొంతమంది, వాళ్ళే చెడగొట్టేస్తారు వీళ్ళని.
హ్మ్.
ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ని వాళ్ళ సరిగ్గా రీచ్ అవ్వదు వాళ్ళకి.
హ్మ్.
అలాగే నాకు తెలిసి ఎవరో చెడగొట్టారు.
అంటే జనాలు అటువంటి సినిమాలు కోరుకోపోతే హిట్ అవ్వవు కదా సినిమాలసల.
హిట్ అవ్వ అది లేట్గా తెలుస్తుంది.
ఆ!
ఈలోగానే జరిగిపోయి డ్యామేజ్ జరిగిపోద్ది కదా.
ఆ!
ఇప్పుడు లైలా రా అంతకుముందు మెకానిక్ రాకీ సినిమాలు తీసిన విశ్వక్సేన్ పరిస్థితి ఏమైంది? అతను ఏమనుకున్నాడు, నా యాటిట్యూడే నాకు బలం అనుకున్నాడు. ఆ యాటిట్యూడ్ వల్ల, వల్గర్ డైలాగ్స్ వల్ల మెకానిక్ రాకీలేమో నా జాంట, ఇదేంటి లైలాలేమో ఇంకా మరీ దారుణం, ఇంక చెప్పుకోక్కర్లేదు. ఇవన్నీ చేసి చేసి అతనికి రియలైజ్ అయ్యాడు. ఎప్పటికి మూడో రోజు నాలుగో రోజు రియలైజ్ అయ్యాడు. అప్పటికే అప్పుడు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది.
హ్మ్.
అప్పుడు పెట్టాడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ ఏమని, ఇంకెప్పుడు నేను ఎలాంటి వల్గర్ అడల్టరేటెడ్ కామెడీ మూవీస్ కానీ వల్గర్ డైలాగ్స్ ఉన్న మూవీస్ చేయను, ఎంతసేపు మంచి మూవీస్ చేయడానికి మంచి మూవీస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, నా తప్పని నాకు అర్థమైందని చెప్పి ఒక వంకలో పెట్టాడు. రేపొద్దున నాని కూడా అదే పరిస్థితికి వచ్చే ఛాన్స్ ఉంది.
హుహు.
కాకపోతే ఈలోగా జరగబోతున్న డ్యామేజ్ జరిగిపోతుంది కదా.
అవును.
మంచి స్థాయికి వెళ్ళాల్సిన హీరో ఆగిపోయాడు కదా, మరి అయిపోయే విధానం జరుగుతుంది కదా. అతనికి ఎనిమిదేళ్ళు కొడుకున్నాడు, వాళ్ళ అబ్బాయికి ఏం చెప్తాడు రేపు పొద్దున్న? నాన్న నేను సినిమా తీసిన ట్రైలర్ చూడు అంటే అందులో లంజా కొడుకుని పోతే నాన్న దానికి అర్థం ఏంటంటే చెప్తాడా క్లియర్గా?
ఇంతకుముందు 'సైంధవ' ఏదో వచ్చింది కదా! నారా ఆహ్, రానాదని ప్లస్ వెంకటేష్‌ది సినిమా ఒకటి వచ్చినప్పుడు అట్టర్ ఫ్లాప్ అయింది కూడా నెట్ నెట్ సర్వీస్ సిరీస్.
అవునండి అవును అవునండి. అవి అవి వెబ్ సిరీ వెబ్ సిరీస్ల వరకు కాబట్టి మన ఒక రెస్ట్రిక్షన్ ఉంటది.
హ్మ్.
ఇదేంటిది ఈ వీటి యొక్క ట్రైలర్స్, మూవీస్ అందులోనండి పెద్ద పెద్ద స్టార్లు అసలు ఎలాంటివి చేయకూడదండి యాక్చువల్‌గా. చిన్న చిన్న స్టార్లు అంటే వాళ్ళు ఏదో గతి లేక ఐడెంటిటీ కోసం ఏదో చేస్తారు. ఒక స్థాయికి వచ్చాక మనం ఎలాంటి సినిమాలు చేస్తున్నాం, మనం ఎలాంటి సినిమాలు ఇస్తున్నాం అనేది ఒకసారి చూసుకోవాలన్నమాట అండి. అంతే తప్ప నా ఇప్పుడు ఎలా చెప్పడం వల్ల నా నాని ఫ్యాన్స్ హర్ట్ అవ్వచ్చు. మనం రియాలిటీ మాట్లాడుకోవాలి కదా! మనం ఎలాంటి సినిమాలు చేస్తున్నాం, ఎలాంటి డైలాగులు పెడుతున్నాం సినిమాలో అనేది. రేపొద్దున ఈ సి
అంటే ప జనాల్లో, ప్రేక్షకుల్లో అంటే ఒక రకమైన కోపం అది పెరిగిపోయి, ఒక వయలెన్స్ కోరుకుంటున్నారని అనుకోవచ్చంటారా? లేకపోతే ఏంటి జనాలు ఆహ్, హిట్ అయ్యే హిట్ అయితే ఏమనుకోవాలి ఈ సినిమాని?
సార్ ఇప్పుడు ఇప్పుడు ఇదేంటి వాడొద్దని నేను అంటలేదు డైలాగు. ఆ ఇంటెన్షనే చెప్పేస్తది. నువ్వు పెదాలు కదిపితే చాలు. ఆ టైంలో ఆడు ఏం తిట్టాడో అర్థమైపోతది.
హ్మ్. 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 సో ఆ!
అర్థమైందండి?
ఆ! అవును.
మనం ఆ డైలాగే వాడక్కర్లేదు. ఆ టైంలో ఆడికి ఏ బూత్ వచ్చిందో మనకు అర్థమైపోద్ది.
హ్మ్.
అంత నాలెడ్జ్ లేని పర్సన్స్ లేరు.
హ్మ్.
కాకపోతే దానికి ఆల్టర్నేట్ పదాలు ప్రతి దానికి ఆల్టర్నేట్ పదాలు ఉంటాయండి. సేమ్ మీనింగ్ వచ్చి అవి వాడుకోవచ్చు కదా!
ఆ!
బూతులు పెట్టాలనే రూల్ ఏముంది?
హ్మ్. అంటే ఇది ఏమన్నా కమర్షియల్ టె టెక్నికా అంటారా? లేకపోతే ఇది ఫ్లాప్ టెక్నిక్ అంటారా ఇదేందో?
అదే ఎవరో వాళ్ళని రాంగ్‌గా గైడ్ చేశారండి.
హ్మ్.
ఈ డైలాగ్ పెడితే ఇదేంటి నీకు యూత్‌లో బాగా క్రేజ్ వస్తదనో, లేకపోతే ఏదో సంథింగ్ ఏదో ఆహ్, ఒక్కసారిగా హీరోయిజం ఎలివేట్ అవుతదనో, అంత దమ్ముంటదని చెప్పి ఎవరో బాగా రాంగ్‌గా డైవర్ట్ చేశారండి నాని గారిని.
హ్మ్. అంటే జనాల్లో ఒక రకమైన అసంతృప్తి, ఆగ్రహం పెరిగిపోయి, ఇటువంటి వయలెన్స్ సినిమాలు కోరుకుంటున్నారు అని అనుకోవడానికి ఏమన్నా ఉందంటారా అసలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మరి లాస్ట్ టైమ్ 'కేజీఎఫ్' బానే హిట్ అయింది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి 'కేజీఎఫ్' కూడా కొంచెం వయలెన్స్ ఎక్కువ ఉంటది కొంచెం. అంటే 'కేజీఎఫ్‌ని' పోల్చొచ్చంటారా ఈ సినిమాతో?
'కేజీఎఫ్‌ని' పోల్చొచ్చండి. అందులో ఎక్కడ బూతులు వాడలేదు కదండీ!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, క ఎక్కడైనా బూతులు వాడి హీరోయిజం ఎలివేషన్ చూపించారా?
లేదు.
సరైన పదాలు, ఆ పేరుకి పైగా డబ్బింగ్ సినిమా అది.
హ్మ్.
అసలు ఆయన స్టోరీ నరేట్ చేస్తుంటుంటేనే శుభలేఖ సుధాకర్ గారు డబ్బింగ్ వాయిస్ స్టోరీ నరేట్ చేస్తుంటే మనకి ఎలివేషన్ వస్తది.
హ్మ్.
అది రాయడం మానేసి అది అది చేతకాక ఈ డైరెక్టర్లు అందరూ లంజా కొడుకు అని డైలాగ్ పెడితే వచ్చేస్తది కదా అని అనుకుంటున్నారు.
హ్మ్.
హీరోయిజం ఎలివేషన్ అయిపోద్ది అనుకుంటున్నారు.
అంటే ఒక్క డైలాగే అంత
అసలు ఆ డైరెక్టర్కి అసలు రేపు పొద్దున్న వెంకట మన చిరంజీవి గారి సినిమా అవకాశం ఇచ్చారంట. మరి ఆయనకి ఏం డైలాగ్ రాస్తాడు? లంబడి కొడుకు అని రాస్తాడేమో లంజా కొడుకు బదులు. కర్మ కాకపోతే.
హ్మ్.
హ్మ్.
సో, అంటే ఈ డైరెక్టర్‌లోనే ఫాల్ట్ ఉందంటారా? లేకపోతే ఏంటంటారంటే హ్మ్.
డైరెక్టర్ అండి కెప్టెన్ ఆఫ్ the ship అని ఎందుకంటారండి? అతనే చూసుకోవాలి అన్నీ అన్నీ ఎక్కడ ఏ ఏముందో ఏంటనేది అతనే చూసుకోవాలి.
అంటే ఒక వెరైటీ సినిమా చేయాలని నాని ఇలాంటివి చేస్తున్నాడంటారా? ట్రెండ్ మార్చుకోవడానికి తన ఇంప ఇంప్రెషన్ మ
వెరైటీ వెరైటీ సినిమా అంటే ఇప్పుడు జ జ ఆయన ఆయన జ ఎప్పుడైతే ఈ హిట్ త్రీ స్టార్ట్ అయిందో, హిట్ త్రీ కాడి నుంచి అంత అంటే అంతకుముందు ఆయన స్క్రిప్ట్స్ ఓకే చేస్తారు కదా!
హ్మ్.
ఆ హిట్ త్రీ దగ్గర నుంచి ఎవరో మారారండి టీము, నానిగారి టీము. ఆయన ఎవరో రాంగ్ ట్రై రాంగ్ ట్రాక్ ఎక్కించారని నా ఫీలింగ్.
హ్మ్.
ఎందుకంటే జెర్సీ అసలు ఎలాంటి మూవీస్ చేశారండి.
హ్మ్.
అంతకుముందు ఆయన చుట్టూ ఎవరు లేనప్పుడు కూడా పిల్ల జమీందార్, అష్టాచమ్మ మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ చేశాడు. అలాగే తర్వాత ఇదేంటి ఎవడే సుబ్రహ్మణ్యం, అసలు ఇదేంటి రీసెంట్గా చూసుకుంటే జెర్సీ, అసలు ఇవన్నీ అవార్డు విన్నింగ్ మూవీస్. రేపొద్దున ఈ లంజా కొడక మూవీకి అవార్డు ఇస్తారా?
ఆ!
ఏమని చెప్తారు? లంజా కొడక కథ తీసిన లంజా కొడక మూవీగా.
సేమ్ ఇది విజయ్ దేవరకొండది కూడా ఒక సినిమా వస్తుంది కదా! 'కింగ్‌డమ్' అని చెప్పేసి అది కూడా కొంచెం అలాగే ఉంది.
ఇవి కరెక్ట్ పాయింట్ మన కింగ్డమ్ కింగ్డమ్ సినిమాలో ఎక్కడన్నా అసభ్యమైన మాట వచ్చిందా?
ఆ! ఆ! అదే.
ఎందుకంటే రియలైజ్ అయ్యాడు విజయ్ దేవరకొండ, రియలైజ్ అయ్యాడు మనం ఎలాగా బూతులే మాట్లాడేసి పెట్టేస్తే మన సినిమాలో చూసేస్తారు అని చెప్పి అది అది రియలైజేషన్ వచ్చింది. యాటిట్యూడ్ అంటే పని చేయదు, ఆ రియలైజేషన్ వచ్చేసింది.
హ్మ్.
విజయ్ దేవరకొండ వచ్చి విజయ్ దేవరకొండ రియలైజేషన్ వచ్చేసింది. వచ్చేసి కింగ్డమ్ మంచి సరైన సబ్జెక్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు విశ్వక్సేన్కి వచ్చింది, రేపు పొద్దున్న నానికి రాబోతుంది రియలైజేషన్.
ఓకే.
అది.
హాయ్ అన్న.
Paradise Nani గారి ట్రైలర్ చూసారా?
చూసానా?
ఏంటి ఏమనిపించింది ట్రైలర్ చూడగానే?
చాలా బాగా అనిపించింది అన్న. అది ఫస్ట్ ఎంట్రీలో అయితే లుక్ అయితే మామూలు లేదు. కాకపోతే ఒక లంజా కొడుకు అనే కథ అనేది ఒక తెరకెక్కించడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
అంటే అది తిట్టు కదా, అంత తిట్టు మీకు తప్పుగా అనిపించలేదా?
ఆ ఒక
ఏమన్నా బాగానే ఉందా అంటే?
ఆ ఒక్క వాడే అది తీసేసి ఉంటే బాగుండేమో అని అనిపించింది అన్న, అంతే వేరేదేం లేదు.
అంటే మరి స్టోరీని బట్టి తిట్టు పెట్టారంటారా? స్టోరీకి అద్ద తగ్గట్టుగానే మన ఇండియన్ సినిమా అంటే బాగా సెన్సార్ ఎక్కువ ఉంటుంది. మరి సెన్సార్ కూడా బాగానే యాక్సెప్ట్ చేసిందంటే రిలేటెడ్గానే ఉన్నట్టే కదా స్టోరీ కొంచెం.
అవునన్నా, అది మన భారతదేశంలో స్త్రీలు ఎంతమంది ఎవరో పురుషులు గిట్ట అంతమంది ఎవరు కనుక అది అందరికీ వచ్చే వాడే అది. ఆ వాడు పెట్టి తీయడం వల్ల మంచిగా అనిపిస్తలేదు అది.
ఆహా! అంటే కొంచెం ఆ తిట్టు తీసేస్తే బాగుంటుంది అంటారా ఇది?
అందువల్ల ఆ బిట్టు తీసేస్తే సినిమా అరాచకం సూపర్ ఉంటుంది.
అవునా సార్? అంటే సినిమాలో కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉన్నట్టుంది. ఏంటి జనాలు ఎక్కువ వైలెన్స్ని ఇష్టపడుతున్నారా?
ఫస్ట్ న్యాచురల్ నాని అంటే అసలు చాలా మస్తు ఇష్టం అనమాట ఆయన అంటే. ఆయనది అట్లా తీయడం కూడా నాకు కొంచెం నచ్చలేదు అనమాట.
అంటే ఆయన ఈ స్టోరీ ఇటువంటివి చేయలేదు కాబట్టి కొత్తగా అనిపిస్తుంది అంటారా, లేకపోతే సెట్ అవ్వడు అంటారా? దీనికి కొత్తగా డిఫరెంట్గా ఉంది.
లుక్ అయితే కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
సో సినిమా వచ్చాక కొంచెం యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటారా నాని గారిని?
అది ఫుల్ రివ్యూ చూస్తేనే చెప్పగలుగుతాం అన్న, లేకపోతే చెప్పలేము ఇక.
చూడాలి, ఇంకా చూస్తేనే చెప్పగలుగుతామండి. కానీ అంటే ట్రైలర్ చూస్తే కొత్తగా అనిపించిందా?
కొత్తగా డిఫరెంట్గా అనిపించింది. ఒక
మరి ఆ తిట్లు అయ్యి కొంచెం ఏమన్నా అబ్బెట్టుగా అనిపించలేదా? మరి అది ఆ తిట్టు కొంచెం బాగా బాగుందనిపించిందా మీకు?
ఎక్కడ ఏమీ లేదన్న, ఒక వాడకు తప్ప ఏం లేదు, అంతా అసలు అరాచకం.
లేదని అదొక్కటే తప్ప మిగతా అంతా కూడా బాగానే ఉందంట.
ఓకే, సూపర్ హిట్.
అంటే ఏంటి జనాలు ఎక్కువ హింసను కోరుకుంటున్నారా, లేకపోతే కమర్షియల్ సినిమా అంటే జనాలు కోరుకోకపోతే తీయరు కదా, వైలెన్స్ని ఎక్కువ జనాలు కోరుకుంటున్నారా?
ప్రకృతి నేచర్, నేచర్ ప్రకృతి నేచర్, నేచర్ కోరుకోవాలి మనం.
అంతేనా కోరుకుంటున్నారంటారు జనం?
సినిమా అనేది ఇట్లా అంతా వైరల్గా తీయడం కూడా బాగుండదు.
అంటే ఏంటి జనాలు ఎలాంటి హింసను కోరుకోవడం వెనక, హింస భరితమైన సినిమాలు కోరుకోవడం వెనక కారణం ఏంటనుకుంటున్నారు మీరు? అంటే జనాలు కొంచెం వైలెన్స్ ప్రియులు అంటారు.
జనాలకు లేనిపోని అవగాహన అది కల్పించొద్దు, కల్పించొద్దు.
సినిమాలతో కల్పించొద్దు అంటారా? ఈ సినిమాలను బట్టి చూ జనాలు పాడవుతారా?
నా ఉద్దేశం అయితే ఏ సినిమా అయినా సరే కానీ హండ్రెడ్ డేస్ వాడాలంటే మినిమం మన కల్చర్ ఎట్లాంటిది అనేది చూపించాలి, అంతే తప్ప.
సో మీకైతే నచ్చిందా ట్రైలరు?
మాకైతే నచ్చిందన్న. ఓకే, సూపర్.
నచ్చింది ట్రైలర్ నచ్చింది. సో తిట్టుని కూడా పర్లేదు అంటే స్టోరీని బట్టి మారే అవకాశం ఉంటుందంట.
అవునవును, సినిమా అంటే ఏందనేది మనం ఫుల్ రివ్యూ చూస్తే చెప్పగలం.
అంటే నాని లుక్ నాని లుక్ చూస్తే ఎలా ఉంది? నాని లుక్ చూస్తే ఎలా అనిపించింది? అంటే జ జడలో అయ్యి వైలెన్స్ ఎక్కువ రక్తం అయ్యి కనిపిస్తుంది కదా కొంచెం, బాగానే ఉందా?
చాలా బాగుందన్న, చా చాలా బాగుంది, చాలా బాగుంది.
సో సినిమా హిట్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనుకుంటున్నారు?
అది మనం మళ్ళీ నెక్స్ట్ టీజర్ రిలీజ్ చేస్తే కానీ చెప్పలేము అన్న, పూర్తి ట్రైలర్ వస్తే కానీ చెప్పలేము.
ట్రైలర్ పూర్తి ట్రైలర్ వస్తే కానీ చెప్పండి. ఓకే అండి, thank you.
Okay, thank you అన్న.